నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. అయితే 6 గ్యారెంటీలకి సంబంధించి అప్లై చేయడానికి ఈ రోజు చివరి రోజు కావడంతో చాలా మంది కూడా అప్లై చేయడానికి వస్తున్నారనే చెప్పాలి. కానీ మండల ఆఫీస్లో కూడా తర్వాత అప్లై చేసుకోవచ్చు అన్న వార్త విని ప్రశాంతంగా అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కొంతమందితో మాట్లాడదాం, వాళ్ళు ఏమేమి అప్లై చేశారు, ఎలా అనిపిస్తుంది అనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. వచ్చేసేయండి. నమస్తే అంకుల్, అప్లై చేశారా?
చేయలేదండి.
ఎందుకని?
ఇప్పుడు చేస్తున్నాం ఇవాళ.
ఎందుకండి? అంటే ఇంతకు ముందు ముందు రోజులు కూడా ఉన్నాయి, అప్పుడు కాకుండా ఈ రోజు ఆఖరి రోజు ఎందుకని అప్లై చేస్తారు?
అంటే మొన్నే తెలిసింది మాకు, మొన్నే తెలిసింది కాబట్టి ఇప్పుడు అప్లై చేస్తున్నాం.
ఈ 6 గ్యారెంటీల్లో మీకు బాగా నచ్చిన గ్యారెంటీ?
గ్యాస్ కనెక్షన్, దానికన్నా హౌస్ ఒకటి
అవన్నీ బాగా నచ్చింది అంటారు.
బాగా.
అయితే ఇక్కడ వీళ్ళేమో ఇప్పుడు అప్లై చేయడానికి అవి పేపర్స్ లేవు, అయిపోయాయి అని చెప్పి చెప్తున్నారు, అప్లికేషన్ ఫామ్స్. మరి తర్వాత ఎలా అంటారు?
Forms we can take it from xerox shop. Xerox షాప్లో ఉంటాయి కదండి.
మరి ఈ రోజుతో అయిపోతుంది అంటున్నారు చాలా మంది. అయితే మరి రేపటి నుంచి ఎవరైనా అప్లై చేసుకోవాలి అంటే ఎలా అంటారు?
అది ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, తెలిసిందే.
మండల ఆఫీస్కి వెళ్ళి, అందుకనే లేట్గా అప్లై చేస్తున్నారు అంటారా?
మండల ఆఫీస్కి వెళ్ళి. అలా కాదు, మాకు తెలిసిందే మొన్న.
మొత్తానికి అయితే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి మీకు ఏమనిపిస్తుంది?
బాగున్నాయండి అన్నీ.
మీకు బాగా నచ్చినదంటే అదేనా?
అదే హౌసింగ్ ఒకటి, గ్యాస్.
ఓకే అండి, thank you.
ఏం లేదమ్మా, ఉన్నాయి. ఇది ఏది నాకు బీడి పింఛనికి పెట్టుకున్నా నాకు ఆ వేరు నెలకు 2000 అందరికి ఇస్తుండ్రు.
అవును
అబ్బి లేవు, ఏబి లేవు, నాకు ఒక్క పింఛన్ లేదు. నా పేరు పొంట చూడుండ్రి, ఏది ఒక్క రూపాయి నాకు బాకీ లేదు. ఇల్లుకు పెట్టుకున్నా ఇల్లు లేదు. 35 ఏళ్ళ నుంచి వెళ్ళి కిరాయికుంటున్నాం, ఏది లేదు.
కాదు, ఇప్పుడు మరి 6 గ్యారెంటీల్లో అన్ని కూడా అప్లై చేసుకోవచ్చు కదా, చేసుకున్నా.
ఇప్పుడు పెట్టుకున్నా ఇప్పుడు వస్తాయా లేదా చూస్తా. ఇల్లుకు పెట్టుకున్నాము, పింఛన్ బీడి పింఛన్కి పెట్టుకున్నా, ఇక రేషన్ కార్డు అది సిలిండర్ది పెట్టిన. ఇక అవి ఇప్పుడు ఈసారి కన్నా ఇస్తాడో మరి ఏం చేస్తాడో చూడాలి.
ఇప్పుడే అప్లై చేశారా మీరు?
ఇప్పుడే అప్లై చేసిన.
అయితే వాళ్ళు ఏమైనా చెప్తున్నారా? అంటే ఈ రోజు కానీ రేపు కానీ ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అని ఏమైనా చెప్తున్నారా?
లేదండి, లేదు, నాకు అక్షరం ముక్క చదువు రాదు.
ఏం చెప్పట్లేదు.
వాళ్ళని వీళ్ళని బతిలాడి ఇగో కానీ అమ్మ 35 ఏళ్ళ నుంచి వెళ్ళి కిరాయి కుండుకుంటా ఉంటున్నాము. నా పిల్లలు తోటి వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా ఇప్పటికి సెంటు భూమి లేదు.
ఎలా అనిపిస్తుందమ్మా కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ 6 గ్యారెంటీలను కూడా అమలు పరిచారు?
ఇప్పుడన్నా కానీ ఇప్పుడు అయినా ఇప్పుడైతే కొంచెము అయ్యే బస్సు ఉన్నోళ్ళం ఉంటాం, లేనోళ్ళం ఉంటాము, కొంచెము చేస్తుండు ఆయన. అందుకోసమనే ఇది చేస్తాడని మేము అందరం కోరుకుంటున్నాము. ఇప్పుడు మనిషికి అయ్యో ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. ఇక పింఛన్ కోసం పెట్టుకున్నాము, ఇండ్లు లేనోళ్ళకి ఇండ్ల కోసం పెట్టుకున్నాము, వస్తాయి అని ఆశ పడుతున్నాము. వచ్చేటట్టు చేస్తా అని మాట ఇచ్చిండు, చేస్తాడు. ఇప్పుడైతే బస్సులల్లా ప్రయాణం చేసేటోళ్ళకు టికెట్ లేకుండా చేసిండు. అది ఇస్తా మాకు నడుస్తుంది నడుస్తుంది.
అవి కూడా ఈ 6 గ్యారంటీలు కూడా మీకు వస్తే బాగుంటుంది అంటారు.
గదే కోరుకుంటున్నామమ్మ.
అయితే ఈ 6 గ్యారంటీలో మీకు బాగా నచ్చినది ఏదమ్మా?
నచ్చిందంటే అమ్మ నాకేం లేదు. మా అత్త చచ్చిపోయినప్పుడు మేము రోడ్డు మీద వేసుకున్నాం అమ్మ, మాకు ఇంత ఇల్లు లేదని కోరుకుంటున్నాము.
ఇల్లు ఒక్కటే కావాలి అంటారు.
నాకు ఇల్లు కావాలని కోరుకుంటున్నా, బాగా కొనుక్కునే అంత శక్తి లేదు అట్లా.
సరే, Thank you అమ్మా. అమ్మ అప్లై చేశారా 6 గ్యారంటీలను?
కేసీఆర్ ఇస్తాడు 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 అని కేసీఆర్ని మనం అందరం నమ్మినాం.
చేసాం చేసాం.
ఏం చేసిండు కేసీఆర్? ఏం చేసిండమ్మా? మేమైతే పట్టి పట్టి తిరిగినాము మేము కావాలి అని. 10 ఏళ్ళ నుంచి వెళ్ళి మేము ఆయన ఏది పెట్టుకున్నా మాకు ఏది రాలే. ఉన్నోనికే వచ్చినాయి, ఉన్నోనికే పెట్టిండు. దేనికి? నాకైతే మాకు డీటెయిల్ నాది పేరు కొట్టి చూడుండ్రి, అందులో డీటెయిల్ ఒక్క రూపాయి పింఛన్కి పెట్టుకున్నా కానీ రూపాయి రాలే నాకు. అయ్యి అమ్మ 55 ఏళ్ళు ఉన్నాయి నా భర్తకు. ఆహా, నా భర్తకు 62 ఏళ్ళు ఉన్నాయి. ఎవరికి వచ్చిందమ్మా? మాకు ఇప్పటికి 35 ఏళ్ళ నుంచి కిరాయికుంటున్నాం. మాకేమున్నది? పోని మొత్తం డీటెయిల్ చూసి అందులో ఎవరికి ఉన్నది ఎవరికి లేదు, సెంటు భూమి లేదు, మరి వీళ్ళకు ఉన్నదా లేదా అని చూసి ఇయ్యాలి. ఉన్నోనికి అన్ని విధాలు వచ్చినాయి. ఏమొచ్చినాయి?
అమ్మ మీకు ఈ 6 గ్యారంటీల గురించి తెలుసా?
ఏంటి?
అదే ఇప్పుడు ప్రతి మహిళకి 2500 ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్, అవి తెలుసా?
ఆ!
సో అప్లై చేశారా మరి?
అవి అప్లై చేయలేదు.
ఎందుకు?
రేషన్ కార్డు, ఆధార్ కార్డు గురించే అప్లై చేసాము.
అయితే ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇస్తాము అని చెప్పి అంటున్నారు కాబట్టి మరి లేకుండా కూడా అప్లై చేయొచ్చు కదా.
చెయ్యొచ్చు కానీ ఇంకా చేయలే వాళ్ళు. 3 రోజులు బట్టి తిరుగుతున్నాం గానీ ఇంకా చెయ్యట్లే కదా!
ఏమని చెప్తున్నారమ్మా?
మొన్నొచ్చాము. మొన్నొస్తే రాపించి పంపించేశారు. రేపు రాండి అన్నారు. నిన్నొచ్చి కాస్త కాస్త లైన్‌లో ఉండి ఇంకా మీది కాదు అని పంపించారు మళ్ళీ వెనక్కి రిటర్ను.
ఎందుకని ఏమన్నా ప్రాబ్లం ఉందంటున్నారా?
ఏమో మరి తెలీదు, వాళ్ళు ఇంకా అలా చేస్తున్నారు కదా! అందు గురించే మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మళ్ళీ అంటే ఇక్కడ లంచ్ గురించి అని లేట్ అవుతుంది కదా! ఇంకా లేట్ 4 ఇలాగ అవుద్ది అంటున్నారు.
అంటే దేనికోసం అని వీళ్ళు తీసుకోవట్లేదు అంటే రేషన్ కార్డు లేదన్నా, ఆధార్ కార్డు లేదన్నా, ఇంకేదన్నా ఇష్యూ ఉందని చెప్తున్నారు.
ఆ! ఆధార్ కార్డు ఇవి లేవు అనేసి ఇంకా తీసుకోవట్లేదు.
ఇప్పుడు మామూలుగా ఈ 6 గ్యారంటీలో మీకు బాగా నచ్చిన గ్యారంటీ గ్యాసా, లేకపోతే మహిళలకి 25,000, 2500 ఇలా ఏది?
అంటే ఆ! 2500 వస్తాయి. బియ్యం ఇవన్నీ వస్తాయి కదా! ఇంకా పిల్లలతో ఉంటున్నాము. చాలా సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. చేపిస్తే ఇంతవరకు రాయలేదు కూడా. రాయకపోతే ఇప్పుడు చేపించుకుంటున్నాం.
Thank you.
మాకు ఇంతవరకు ఇది మేము అప్లై చేయడానికి రాలేదు. ఇంకా ఫామ్ లేవంటున్నారు ఇక్కడ.
ఎందుకు?
అక్కడ దొరుకుతుంటే అక్కడ లేవన్నారు.
అయ్యో
ఏ ఫామ్ లేదన్నారు. ఫామ్స్ అయిపోయాయి అంటున్నారు.
కాదు, ముందు నుంచి ఇదంతా చెప్పడం జరుగుతుంది కదా, మీరు ఎందుకని అప్పుడు అప్లై చేయలేదు?
మేము ఫామ్ తీసుకోవడానికి నిలబడ్డాము అంటే ముందు ఆధార్ మార్చుకోవాలన్నారు. ఆధార్లో చేంజెస్ ఉన్నాయి, అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. ముందు కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టాం. దీని వరకు వస్తేనే వీళ్ళేం ఫామ్స్ లేవంటున్నారు. మరి ఈ రోజే లాస్టా?
అయ్యో మరి అవును,
మరి ఈ రోజే లాస్ట్ అయితే మేము ఏం చేయాలి? మీరు కూడా చెప్పండి. మాకైతే కావాలి, మరి మాకైతే కావాలి కదా.
రేపటి నుంచి.
ఎలా ఎదురుగా ఉన్నాయంటే ఎదురుగా కూడా లేవంటున్నారు. మరి ఎలా?
రేపటి నుంచి మున్సిపల్ ఆఫీస్ లో కానివ్వండి, ఇంకెక్కడైనా సరే అప్లై చేసుకోవచ్చు అన్న వార్త అయితే వినిపిస్తుంది.
మున్సిపల్ అంటే అక్కడికి వెళ్ళాలి మళ్ళీ, అంతే కదా.
అంతే.
మేడ్చల్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలా, మళ్ళీ అంత దూరం వెళ్ళాలి కదా. ఇక్కడే ఇంకా కొన్ని డేస్ పెంచవచ్చు కదా.
పెంచితే బాగుంటుంది అంటారా?
చాలా మంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు కదా.
ఫామ్స్ లేవన్న ఒకే ఒక కారణంతో వెళ్ళిపోతున్నారు అంటారు.
మరి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి, ఫామ్స్ లేవని వెళ్ళిపోతున్నారు. ఫామ్స్ ఈవినింగ్ వరకు ఇవ్వచ్చు కదా, కొన్ని పెట్టేసి ఇవ్వడం ఏంటి? కాదు, ఇప్పుడు దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ పెట్టాలి. ఎంతమంది వస్తే అంతమందికి ఇవ్వండి. పేపర్సే కదా, అయితే మీకు వేస్ట్. ఒకవేళ వద్దనుకున్నారనుకోండి, వాళ్ళకి మీకు ఏంటి వేస్ట్, పేపర్ వేస్ట్ అవుతుంది. వాళ్ళు కావాలనుకుంటే అన్ని పెట్టుకుంటారు కదా. మరి లంచ్ టైంకే లేవు, ఇప్పుడు 1 గంట అయింది, ఇప్పటికే ఫామ్స్ లేవు. నేను ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
అయితే ఇప్పుడున్న ఈ 6 గ్యారంటీల్లో మీకు బాగా నచ్చిన గ్యారంటీ ఏదండి?
అమ్మ, అన్ని గ్యారంటీలు అవసరాన్ని బట్టే అవసరం ఉంటుంది మనిషికి. అది ఏది వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండాలి, వాళ్ళు తీసుకుంటారు కదా. అన్నీ మంచివే, అన్నీ బాగున్నాయి. కాకుండా మా బ్రదర్ ఇతను, మా అన్నయ్యకి 60 ఏళ్ళు, ఇతనికి ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉంది కదా, ఏజ్ ఉంది కదా 4, అదేదో ఇస్తారని చెప్పేసి ఆ రేషన్ కార్డు కూడా మా అన్నయ్యకి లేదు, అందుకని చెప్పేసి వచ్చాము.
అవును, 4.
ఇప్పుడు ఫామ్సే లేవంటున్నారు, మరి ఎలా మీరే చెప్పండి.
ఖచ్చితంగా రోజులైనా పెంచుతారు, లేదా ఏదో ఒకటి అయితే ఆప్షన్ అయితే పెడతారమ్మా ఖచ్చితంగా.
ఇవాళకే లాస్ట్ అంటున్నారు చూడు, ఎంతమంది వెళ్ళిపోతుందంటే ఇప్పుడు చాలా మంది అడిగారు అక్కడ ఫామ్స్ ఫామ్స్ అని. కాబట్టి ఇది అర్థం చేసుకొని అట్లీస్ట్ ఈవినింగ్ 4-5 వరకు అయినా సరే ఫామ్స్ ఇస్తే బాగుంటుంది.
ఫామ్స్ వస్తే బాగుంటుంది.
కొన్ని ఇచ్చేసేసి అయిపోయి వెళ్ళిపోండి అంటే అది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు.
అయితే ఒకవేళ ఫామ్ కనుక ఇస్తే మీరు ఏమేమి అప్లై చేయాలనుకుంటున్నారు దాంట్లో?
మా బ్రదర్ గురించి ఫస్ట్, మా అన్నయ్యకి 60 ఏళ్ళు, పెన్షన్ గురించి అప్లై చేయాలి, రేషన్ కార్డు అప్లై చేయాలి. మా అన్నయ్య ఉంది కానీ ఎప్పుడో పోయింది అది, అంత చేయలేదు. ఇప్పుడు అప్లై చేయాలనుకున్నా, ఆ రెండు ఇంపార్టెంట్ గాను.
Thank you అండి.
Thank you.
ఏమేమి అప్లై చేసిర్రు?
ఇగో నెల పింఛన్ అని చెప్తే ఆపించుకొని వచ్చినాను. ఇల్లు అని మాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఇల్లు అని రాయింది. మేము గరీబ్ వాళ్ళం ఉన్నాం, చాలా రోజులు ఉంది ఈ రేషన్ కార్డు మాది.
రేషన్ కార్డు ఉందా మీకు? ఉంది. అయితే ఇప్పుడు ఉన్న గ్యారంటీల్లో అన్నిట్లో మీకు ఏదంటే బాగా ఇష్టం, నచ్చింది ఏది బాగా నచ్చింది?
మాకు ఇల్లు కావాలి.
ఇల్లుదే నచ్చింది, ఇంకేమీ నచ్చలేదా?
నెల పింఛన్ కూడా మేము గరీబ్ ఉన్నాను. మాకు సాయం చేయండి అమ్మా, మీకు పుణ్యాలు.
అయితే మరి ఈ రోజుతో లాస్ట్ అని చెప్తున్నారు కదా, మరి ఎలా?
ఈ రోజుతో లాస్ట్ అని చెప్పినారు కానీ మాకు తెలియదు, ఇప్పుడు చెప్తే వచ్చినాను. మా ఇంట్లో కూడా మా నాకు చాలా పానం బాగలేక నేను కంగారు పడి ఉన్నానమ్మా.
సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏమేం గ్యారంటీలను అప్లై చేశారు?
నేను రేషన్ కార్డు లేదండి మా దగ్గర, రేషన్ కార్డు అప్లై చేశాను.
కొత్త రేషన్ కార్డుతో సహా ఇంకేం గ్యారంటీలను అప్లై చేశారు?
గ్యాస్ గురించి చేశాను, కరెంట్ గురించి చేశాను.
ఇవి రెండు కూడా అప్లై చేశాను.
ఎలా అనిపిస్తుందండి ఈ 6 గ్యారంటీలను అమలు పరచడం ఎలా అనిపిస్తుంది?
వస్తుందో లేదో అని గ్యారెంటీ నాకు తెలియదు, కానీ అందరు చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తానండి. That's it.
అయితే మరి ఈ రోజుతో లాస్ట్ డేట్ అని చెప్తున్నారు కదా.
అవును,
నాకు తెలిసి ఇంకో పోస్ట్పోన్ చేస్తుండొచ్చు అండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, పోస్ట్పోన్ చేస్తుండొచ్చు డేట్ ఇంకా అనుకుంటున్నాను.
ఇంకా చాలా మంది ఉన్నారు జనాలు ఇంకా.
సో ఈ 6 గ్యారంటీల్లో మీకు బాగా నచ్చినది ఏది?
రేషన్ కార్డ్ అండి, ఎందుకంటే అది useful thing. And gas 500 అంటే నచ్చింది.
gas ఇది అంటే. అయితే సార్ ఇప్పుడు మీరు అప్లై చేశారు కదా, వాళ్ళు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా? అంటే మెసేజ్ వస్తుంది లేకపోతే కాల్ వస్తుంది అన్నారు.
ఏమి ఇవ్వట్లేదు, జస్ట్ రిసిప్ట్ ఇస్తున్నారు అంతే. వాళ్ళు మన అప్లికేషన్ రిసిప్ట్ రాసిస్తున్నారు అంతే.
అంటే కాల్ వస్తుంది మెసేజ్ వస్తుంది అని ఏం చెప్పట్లేదు.
ఎంక్వైరీకి వస్తారని చెప్పారు ఇంటికి.
ఏ టైంలో
టైం ఏం చెప్పలేదు కానీ ఎంక్వైరీకి వస్తారని చెప్పారండి.
ఎలా అనిపిస్తుందండి? కొత్త ప్రభుత్వం వచ్చాక కొత్త కొత్త మార్పులు వచ్చాయి, ఎలా అనిపిస్తుంది?
ఇది ఇంప్లిమెంట్ అయ్యాక తెలుస్తుంది అండి. అంటే ఇప్పుడైతే చెప్పారు కానీ ఇంప్లిమెంట్ అవుతే వెరీ గుడ్, కామన్ పీపుల్కి చాలా యూస్ఫుల్ అవుతుంది.
Thank you అండి.
Thank you.
అమ్మ, 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లై చేశారా మీరు? అది
అదే ఫామ్ తీసుకొని వచ్చినాం అప్లై చేయడానికి అనేసి.
ఎందుకని ఇన్ని రోజులు చేయలేదు?
చేయలేదు, 6వ తారీఖు దాకా టైం ఉంది కదా, ఈరోజు లాస్ట్ డేట్ కదా, ఈరోజు చేద్దాం అనేసి అందుకనే చేయలేదు.
అయ్యో, మరి ఇప్పుడు కొంతమంది ఏమో ఫామ్స్ అయిపోయాయి అంటున్నారు, ఎలా?
లేదు, మాకు అప్పుడే ఇచ్చారు, మా ఏరియాలో ఫామ్స్ ఇచ్చారు.
ఇచ్చారు. సో ఎలా అనిపిస్తుంది ఈ 6 గ్యారెంటీలను అప్లై చేయడం? అందులో మీకు బాగా నచ్చిన గ్యారెంటీ?
నాకు నచ్చింది మామూలుగా మధ్యతరగతి మనుషులకైతే గ్యాస్ ఒకటి, ఇంకొకటి ఉచిత బస్సు ప్రయాణం. అంటే మామూలుగా మాలాంటి హౌస్ వైఫ్లకు కాకపోయినా డైలీ జాబులు చేసుకుంటే వాళ్ళకి బాగానే ఉంటుంది. కొంతమంది రెంటర్స్ ఏంటంటే వాళ్ళు చేసిన రెంట్లో ఫ్రీ బస్సు యూజ్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బస్ పాస్కి కట్టి 1500 ప్లస్ ఇంకొకటి కరెంటు బిల్లు కట్టి, కరెంటు బిల్లు కూడా బాగానే ఉంది, కరెంటు బిల్లు కట్టి వాళ్ళ పిల్లల్ని పోషించుకొని రెంట్ కట్టుకోవాలంటే కష్టమే కదా మేడం. దాంట్లో వల్ల మధ్యతరగతి మనుషులకు బాగుంది ఇది పథకం అని నా ఉద్దేశం.
ఇప్పుడు మరి అప్లై చేయడానికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి అంటున్నారు, మీకు ఉందమ్మా?
ఉంది మేడం, ఉంది, రేషన్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది. మాది ఓన్ హౌసే, రెంట్ కాదు. కాకపోతే నేను ఆలోచించేది అంటే ఒక సగటు మనిషి లెక్క ఈ 3 పథకాలు ఏవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ 3 ఇస్తే బాగుంటుంది అని మధ్యతరగతి వాళ్ళకు బాగుంటుంది. అటు ఉన్న వాళ్ళకంటే పర్వాలేదు బతకగలుగుతారు, ఇటు గరీబ్ వాళ్ళకంటే ఇండ్లు ఉండదు కాబట్టి ఎట్లయినా బతకగలరు. మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే ఈ 3 చేయలేకపోతున్నారు పాపం. భార్య భర్తలు జాబ్ చేసి అయినా సరే కరెంటు బిల్ వచ్చేసరికి ఎట్లనైనా 500 ఉంది, 500 ఖచ్చితంగా వస్తుంది ఒక మీటర్కి.
అవును.
మళ్ళీ వాళ్ళ ఫీజులు కట్టుకోవాలి, మళ్ళీ బస్ పాస్ వచ్చేసి మినిమం ఎక్కడన్నా తిరిగినా 1500 ఉంది బస్ పాస్ వచ్చేసి.
కాబట్టి మీకు అవి బాగా.
గ్యాస్ ఒకటి, గ్యాస్ 500 అంటే పర్వాలేదు, 1200 అంటే 700 సేఫ్టీ కదా. దానివల్ల మధ్యతరగతులకు చాలా బాగుందని నా ఉద్దేశం.
ఓకే అండి, thank you.
Thank you.
Madam, ఏమేమి అప్లై చేశారండి?
నేనా అండి ప్రెసెంట్ అయితే రేషన్ కార్డ్కి, ఆధార్ కార్డ్, పిల్లల ఆధార్ కార్డ్ కోసం వచ్చాను.
ఓకే, అంటే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి ఏమి అప్లై చేయలేదండి?
అప్లై చేశానండి నేను లాస్ట్ 4 డేస్ బ్యాకే అప్లై చేశాను. ఇక్కడ కాదు, మాది కార్మిక నగర్ దగ్గర.
ఓకే,
ఇక్కడ ఆధార్ కోసం వచ్చాను, పిల్లల ఆధార్ కోసం.
అందులో మీకు బాగా నచ్చిన గ్యారెంటీ ఏదండి?
నాకు మహాలక్ష్మి బాగా నచ్చిందండి.
దానికోసమే కదా ఇదంతా.
ఎలా అనిపిస్తుందండి ఈ 6 గ్యారెంటీలను కూడా అమలు పరచడం అనేది?
బాగానే ఉంది, కానీ కంటిన్యూ చేస్తారో లేదో అనేది కొంచెం డౌటేనండి. ఎందుకంటే ఇంతమందికి ఇవ్వాలన్నా కూడా గవర్నమెంట్కి సఫరే కదా.
అవును.
సో అది చూడాలి.
అయితే చాలా మంది కూడా ఇంకా అప్లై చేసుకోలేదు, అప్లై చేసుకోవడానికి చాలా మంది కూడా వస్తున్నారు, కానీ ఈ రోజే ఆఖరి రోజు అని చెప్పడం జరుగుతుంది.
అవునండి, కానీ చాలా వరకు 90% అందరు అప్లికేషన్ అయిపోయాయండి. లాస్ట్ 10% ఏమో చాలా తక్కువ ఉన్నారు.
అంటే మీరు అప్లై చేశాక వాళ్ళు ఏమైనా చెప్పారండి మీకు? అంటే ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అలాంటివి ఏమైనా చెప్పారు?
అలా ఏం లేదండి, ఒక స్లిప్ ఇచ్చారు అంతే. ఆ స్లిప్ ద్వారా వాళ్ళే కాల్ చేస్తామని చెప్పారు.
Okay, thank you.
Okay అండి, thank you.
అమ్మ, అప్లై చేశారా మీరు?
చేయలే, చేయడానికి వచ్చి.
ఎందుకు ఇన్ని రోజులు టైం పట్టింది?
నాకు తెలియలేదు, ఈ రోజే నిన్న తెలిసింది.
మరి ఈ రోజే ఆఖరి రోజే అంటున్నారు, మరి ఎలా అండి?
అదే చూడాలి మరి ఇంక ఎలా చేస్తారో చూసి.
అంటే మీకు ఇప్పుడు 6 గ్యారెంటీలో బాగా నచ్చినది ఏదమ్మా? బాగా నచ్చినది
గ్యాస్ది, ఇల్లుది, ఇంకేముంటుంది అది 2500.
ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంకా అవి వచ్చినప్పుడు ఇంకా అనిపిస్తుంది కదా, ఇప్పుడైతే ఏమనిపించదు. ఇచ్చినాక అవి ఎప్పుడు వస్తాయో ఏంటో తెలియదు కదా ఇంకా. అలా అయితే చూస్తాను.
సరే అమ్మా, thank you.
Okay.